పార్లమెంట్ సభ్యులు అంటే ఇప్పుడు ఎందుకనో మన దురదృష్టం అందరూ ఎమ్మెల్యే పోస్టే కావాలని చెప్పి అసలు ఎంపీ పోస్ట్ కి పోటీ చేసే అభ్యర్థులే తొలకని విచిత్రమైన పరిస్థితిలో ఉన్నాయి అచ్చే నాకు ఎమ్మెల్యే సీటే కావాలంటున్నాడు ప్రతి చేయాలి అంటే అద్భుతంగా చేయొచ్చు ఎంపీగా ఉండి వారి పార్లమెంట్ అలా అవకాశాన్ని ఇప్పుడున్న ప్రభుత్వం ఏమాత్రం ఉపయోగించుకోలేదు వారి పర్సనల్ కేసులు తప్ప ఫస్ట్ ఐదారు నెలల్లో రెండు మీటింగ్లు పెట్టడం జరిగింది ఆ తర్వాత ఎంపీలకి అంటే నన్ను పిలవకపోయినా మీటింగ్ పెట్టడం లేదో అయితే మాకు తెలుస్తుంది కదా ఒక్క మీటింగ్ అంటే ఒక్క మీటింగ్ కూడా పార్లమెంటు సమావేశాలకు ముందు పెట్ట ఉన్నత ముగ్గురు సభ్యులైనా చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్కసారి పార్లమెంట్ వాళ్ళకున్న సభ్యులతో ప్రతి సమావేశానికి ముందు మీటింగ్ పెట్టడం మాన్ల ఈ మహానుభావులు ఒక్క మీటింగ్ కూడా పెట్టలేదు ఆ పెట్టిన ఆ రెండు మీటింగుల్లో కూడా సులకరగా మాట్లాడటం మేము ఏదన్నా మాట్లాడాలి అంటే మంత్రులు కలవాలంటే మీరు కలవటానికి వీల్లేదు సాయన్న మిత్రులతోనే కలవాలి అని చెప్పి దగ్గర దగ్గర రెస్ట్రిక్షన్లు పెడతాం అసలు ఎంపీ వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేయటం జరిగింది మరి ఆ ధ్యాపక మరిందుకు అంటే మాకొద్దని చెప్పి ఎస్పెషల్లీ వైసీపీలో ఎంపీ సీట్లు మాకొద్దంటే మాకొద్దంటున్నారు చివరికి ఇద్దరు మిగిలారు మరి అలా ఉంది పరిస్థితి కమింగ్ బ్యాక్ టు మరి మొన్నంతా అన్ని ఛానల్స్ లో వదులు కొట్టారు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వచ్చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ అని నేను మొన్న మాట్లాడినప్పుడే చెప్పా వస్తానంటున్నాడు అపాయింట్మెంట్ అడిగాడినా కానీ అపాయింట్మెంట్ ఇవ్వరు నాకున్న సమాచారం మేరకు నాట్ ఓన్లీ దే ఆర్ బిజీ మరి ఐదవ తారీకు కేసు వచ్చే సమయంలో మరి ఇప్పుడు ఇతనికి అపాయింట్మెంట్లు ఇవ్వటం ఇవేమి జరగని పనులు గతం గత అతనికి అపాయింట్మెంట్ వచ్చలేదు కానీ ఇప్పుడు కష్టం అపాయింట్మెంట్లు రావు అని చెప్పి అనుకున్నట్టే రాలేదుగా ఇంకా ఇంకా ఫిక్స్ కూడా కాలేదు అది కాదనే నేను అనుకుంటున్నా ఈ పార్లమెంట్ సమావేశాలు అయ్యేదాకా ఆ తర్వాత అయినా ఇంక ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత ఈ నీ టైం ఇవ్వటం అసలు మంచిది కాదు సో కాబట్టి కంటశోష ఏదో వచ్చి మరి వ్యక్తిగత బెనిఫిట్స్ కోసం మళ్ళీ ఏదో స్పెషల్ స్టార్టర్స్ అది ఇది రైల్వే జోన్ రైల్వే జోన్ అంటే గుర్తొచ్చింది మరి మంత్రి గారు ఎవరు కూడా పత్రికా సమావేశంలో చెప్పారు నాకు అంత ముందే కూడా చెప్పారు కలిసినప్పుడు మేము రెడీగా ఉన్నాం స్థలం ఏమన్నాం ఆ స్థలం ఇవ్వట్లేదు స్థలం ఇవ్వట్లేదు కాబట్టి మేము వర్క్ స్టార్ట్ చేయలేకపోతున్నాం ఆల్రెడీ మాకున్న రైల్వే ఆ స్టేషన్ పరిసర ప్రాంతాల్లో మాకున్న ఆ ప్రాంతం సరిపోదు కాబట్టి వేరే చోట మేము స్థలం అడగటం జరిగింది ఇవాళ నాటే వాళ్ళు ఇంట్రెస్టెడ్ గివ్ ద ల్యాండ్ ఆ స్థలం ఎప్పుడు ఇస్తే అప్పుడు మేము పని మొదలు పెట్టగల అని చెప్పి ఆయన వాళ్ళు మీడియా ముఖంగా కూడా చెప్పారు సో దీన్ని బట్టి మీరు ఆలోచించండి మన రాష్ట్రానికి ఈ వ్యక్తి వల్ల జరిగిన డ్యామేజ్ ఎంత ఊరికే పైకి విభజన సమస్యల కోసం వచ్చాం రైల్వే జోన్ కోసం వచ్చాం అంత క్లియర్గా మంత్రి గారు చెప్పిన తర్వాత ఇవ్వాలి కదా మళ్ళీ ఒక మూడు వేల పదివేల నూట యాభై ఎకరాలు ఒకరికి పదివేల యాభై ఎకరాలు ఒకరికి అంటే ఇరవై వేల చిల్లర ఎకరాలు రెండు కంపెనీలకి మరి అలాట్ చేశారు ఇప్పుడు సోలార్ కంపెనీలు అయినా అయ్యే నెమ్మెంటే మనకు తెలియదు అనుకోండి బట్ అన్నేసి అన్నేసి వేల వేల ఎకరాలు ఇచ్చేస్తూ ఆ రైల్వే జోన్ కట్టడం కోసం యాభై మూడు ఎకరాలు వెళ్తారు అంటే యాభై మూడు ఎకరాలు ఇరవై వేల ఎకరాలు ఇచ్చారు యాభై మూడు ఎకరాలు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు సో ఒక మంచి పర్పస్ కోసం ఒక జోన్ అక్కడికి వచ్చిందంటే ఎన్నో ఉద్యోగాలు వస్తాయి ఎంతో అడ్వాంటేజ్ వస్తుందనే కదా మరి గతం నుంచి మనం పోరాడుతున్నాం వేల వేల ఎకరాలు దినేసరా బొబ్బు విశాఖపట్నంలోని పాలిగారు నగర కలిసి యాభై మూడు ఎకరాలు సో అదేమన్నా కొండలు పొగలు కొట్టి చేసి ఇమ్మన్నారు కాదే ఏదో కొంచెం ఆ ప్రాంతంలో అడిగారు ఈజీగా ఇవ్వచ్చు సరే కొత్త ప్రభుత్వం వచ్చే మేము అది వేరే విషయం కానీ అంటే చిత్తశుద్ధి లేని శివ పూజలు వేలాయా జగన్మోహన్ అని చెప్పి అడగాలనిపిస్తుంది సో ఇక్కడికి వచ్చి మాట్లాడేది ఒకటి చేసేది ఒకటి సో రైల్వే జోన్ విషయంలో చూసాం నిన్నే మన క్యాబినెట్ క్లియర్ చేసింది ఇరవై వేల ఒక రెండు వందల ఎకరం రెండు పరిశ్రమలకు ఇవ్వటానికి ఇప్పుడు మంత్రి గారు యాభై మూడు ఎకరాలు లేదన్నారు దురదృష్టం మాట్లాడేది ఒకటి చేసేది ఒకటి సో ఏది ఏమైనా ఆయనకి అపాయింట్మెంట్ రాకపోవటం అదృష్టం మరి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల వారు కూడా ఇవాళ సాయంత్రం వస్తున్నట్టుగా మీడియాలో చూసాం వారైతే అపాయింట్మెంట్ అడిగినట్టుగా కూడా చూసాం బహుశా వారికి కూడా అపాయింట్మెంట్ వస్తుంది అని నేనైతే అనుకోవటం లేదు కానీ సెక్యూరిటీ బహుశా విభజన సమస్యలు ముఖ్యమంత్రి మాట్లాడితేనే దిక్కు మొక్కు లేవు సరే శ్రీమతి షర్మిల వైఎస్ షర్మిల రెడ్డి వచ్చి మళ్ళీ విభజన సమస్యలు పరిష్కరించండి అంటే సరే ముందు టైం దొరకదు సో కాబట్టి అన్నది ఇంకా మనం దాని గురించి చర్చించుకోగల కానీ డెఫినెట్గా హోమ్ మినిస్టర్ గారిని ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు హోమ్ మినిస్టర్ గారిని కలిసి మరి సెక్యూరిటీ ప్రొవైడ్ చేయమని అడగవలసిన అవసరం ఉంది ఇవాళ మార్నింగ్ పేపర్లో చూసా షర్మిలకు ఉన్న సెక్యూరిటీని కూడా కుటుంబ సభ్యురాలుగా ఉన్న సెక్యూరిటీని కూడా బాగా కుదించినట్టుగా అనిల్కైతే తీసేశారు ఆమర్జనే ముందే ఈవిడికి శ్రీమతి వైఎస్ షర్మిల రెండు ఇక్కడ అన్న ఆవిడకి మరి వెంటనే అలా అన్న వెంటనే మరి సెక్యూరిటీ కంచాలరా బాబా అని మేము అడుగుతామంటే ఉన్నదే తగ్గించేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఇది చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది చూద్దాం మరి కనీసం తన సొంత సహోదరికి కూడా వారి కుటుంబ సభ్యులకు ఆరు వందల మందిని ట్రైనింగ్ ఇచ్చి పెట్టుకుని తోడగొట్టిన చెల్లెల కోసం ఆ మాత్రం ఉన్నదే సెక్యూరిటీ సెక్యూరిటీ దాన్ని కూడా తగ్గించేయడం దురదృష్టం అంతకంటే మనం ఏం చెప్పుకుంటాం మహిళలకు జగన్మోహన్ రెడ్డి గారిచ్చే గౌరవం ఇదేనా అని చెప్పి మహిళలందరూ కూడా ప్రశ్నించుకోవాల్సిన సమయం అసన్నమైంది చూద్దాం ఏం చేస్తారు